తాండూర్లో కాగ్నా నది ఉగ్రరూపం, జలదిగ్బంధంలో వీరిశెట్టిపల్లి, అర్ధరాత్రి నుండి తెగిపోయిన సంబంధాలు. కాగ్నా నది పొంగిపొర్లిన కారణంగా వికారాబాద్ జిల్లా తాండూరు మండలం వీరిశెట్టిపల్లి గ్రామంలో అర్ధరాత్రి నుండి జలదిగ్బంధంలో చిక్కుకుంది. గ్రామం చుట్టూ కాగ్నా నది ప్రవహించడంతో ఆ గ్రామానికి బాహ్య ప్రపంచం నుండి సంబంధాలు తెగిపోయాయి. ఇదిలా ఉండగా వరద కారణంగా చిక్కుకుపోయిన ప్రజలకు ప్రభుత్వం నుండి ఎలాంటి సహాయం అందడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ఎగువన నిన్న రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షానికి వికారాబాద్ జిల్లా తాండూర్ కాగ్నా నది ఉగ్రరూపం దాల్చింది. కాగ్నా నది పొంగిపొర్లిన కారణంగా తాండూర్, వికారాబాద్, తాండూర్ నుంచి జహీరాబాద్, తాండూర్ నుంచి కర్ణాటక తదితర ప్రాంతాలకు వెళ్లే రహదారులన్నీ నిలిచిపోయాయి.
వస్తున్నది, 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 వస్తున్నది.
దిగమంటే ఎట్లున్నది? ఇంకా ఇంకా పోలే అయ్యా, ట్రాక్టర్ ఇంకా.
పుణ్యం కడుక్కో, ఎవరు పుణ్యం కడుక్కో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.